సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో పట్టపగలు జరిగిన చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. సత్యసాయి కాలనీలో ఇంట్లో ఉన్న శంకరంపేట మనెమ్మ అనే వృద్ధురాలిపై దుండగులు దాడి చేసి ఆమె మెడలో నుంచి నాలుగు తులాల బంగారు పుస్తల తాడును దొంగిలించారు. దొంగలు ముందుగా వృద్ధురాలి కళ్లలో కారం కొట్టి చోరీకి పాల్పడ్డారు. గమనించిన ఆమె కూతురు వెంకటలక్ష్మి అడ్డుకునేందుకు ప్రయత్నించగా దుండగుడు ఆమెను తోసేసి బైక్పై పరారయ్యాడు. కూతురు వెంటపడినా ఫలితం లేకపోయింది. స్థానికుల ఫిర్యాదుతో సీఐ అనిల్ కుమారు, ఎస్ఐ పాండు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దొంగల ఆచూకీ కోసం సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.
చేసిండు. అన్ని గీట్లు పడ్డాయి నాకు, గాజులన్నీ పగిలిపోయినాయి.
ఏమైందమ్మా?
ఆ?
ఏమైంది?
పుస్తలు తాడు తెంపుకుపోయిండు అమ్మది.
ఆహా.
ఆ, ఇంట్లోకి వచ్చి మొత్తం పుస్తకాలు తాడు తెంపుకున్నాడు. ఆ.
మీకేమైంది? ఎంబడి పోతే ఏమైంది మీకు?
ఏ- ఏం కా- ఇంట్లోనే పట్టుకున్న పోయినా పట్టుకున్న పోతే నన్ను దొబ్బేసిండు. కింద దొబ్బేసి అమ్మ కాళ్ళ కారం చల్లని తెంపుకున్నారు, ఉరికిండు. ఎవడెవరా ఎవడెవరా నన్ను నేను ఎంబడి ఉరుకుతూ పోయినా, అందా ఉరుకుతా పోతే గిన ఉరికిండు.
ఎంతమంది అమ్మా?
ఒక్కడే వచ్చిండు ఇంట్లోకి అయితే ఒక్కడే వచ్చిండు.
ఆడికి బైక్ మీద ఇద్దరు పోయారంట అన్న.
ఆ.
ఆ, మిమ్మల్ని నూకేసిండా ఇలా?
నన్ను నూకేసిండు, పట్టుకున్న పోతే నన్ను నూకేసిండు.
ఆయన
ఇక గీట్లు పడ్డాయి, గాజులన్నీ వలిగిపోయినాయి, గీటు పడ్డాయి.
అందాక వంగనే వెళ్ళిపోయిండా? దొరకలేదు.
పోయిండు ఇక రోడ్డు దాటినట్టున్నాడు, ఆందాక పోతే వెళ్ళిపోయిండు.
బైక్ మీద పోయారంట ఇద్దరు కలిసి.
పరిగెత్తిండు, ఉరికిండు. ఆ.
ఎన్ని తులాలు ఉంటుందమ్మా?
నాలుగు తులాలు ఉంది.
కారం చల్లి మరీ కారం చల్లి.
అమ్మ పేరు మానమ్మ. కారం పొడి చల్లి సార్, అంతా కారం ఎర్రగానే కళ్ళు ఇది పడ్డాక మొత్తం కళ్ళు ఎర్రగా ఎర్రగానే ఉన్నాయి.
అమ్మ ఒకటే వెనక ఒకటే ఒకటే వెనక ఒకటి నూకొచ్చు అన్నాడు. మీదే రికార్డ్ అయింది.
ఇంకా ఇక గీరిండు ఈడ మొత్తం ఇంత మాస్క్ అయిపోయింది. ఆ.